శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 86వ భాగము. అరణ్యకాండ ప్రారంభం. ప్రవిశ్యతు మహారణ్యం దండకారణ్యమాత్మవాన్ రామో దదర్శ దుర్దర్శ తాపసాశ్రమమండలం. ఆత్మవంతుడు, ఎవరిచేతను ఎదిరింపశక్యము కానివాడు అయిన రాముడు దండకా మహారణ్యంలోకి ప్రవేశించి అక్కడ మునులు నివసించే ఆశ్రమ మూల సముదాయమును చూచెను. సూర్యమండలంలా ప్రకాశిస్తోంది. మునీశ్వరుల దర్శనం లభించింది. ప్రాంగణమంతా మునీశ్వరులతో కిటకిటలాడుతూ బ్రహ్మసభలాగా ఉంది. రాకుమారులు ధనస్సులు దించి సమీపించారు. సీతారామ లక్ష్మణులను చూసి మునీశ్వరులంతా ఆశ్చర్యపోయారు. రెప్పవాల్చకుండా చూస్తూ నిలబడ్డారు. స్వాగతం పలికారు. అర్ఘ్యపాద్యాలతో ఫలపుష్పాలతో రామునికి అర్చనలు జరిపారు. ఆశీస్సులు పలికారు. ధర్మపాలో జనస్యాస్య శరణ్యస్త్వం మహాయసాః పూజనీయశ్చ మాన్యశ్చ రాజా దండధరో గురుః. తే వయం భవతా రక్ష్యాః భవద్విషయవాసినః. నగరస్థో వనస్థో వా త్వం నో రాజా జనేశ్వరః. యశస్వి, నువ్వు ధర్మపాలుడివి. మాకందరికీ శరణం నువ్వే. దండధరుడు మాన్యుడు అయిన రాజు అందరికీ గురువు, పూజనీయుడు. మేమంతా నీ వాళ్ళం. నీ సామ్రాజ్యంలో నివసిస్తున్నాం. మమ్మల్ని రక్షించవలసిన బాధ్యత నీదే. నగరంలో ఉన్న, వనంలో ఉన్న నువ్వే మాకు ప్రభువువి. రాజా, మేమేమో ఆయుధాలు విడిచిపెట్టేశాం, క్రోధాన్ని జయించాం, ఇంద్రియాలను నిగ్రహించాం. అందుచేత మమ్మల్ని మేము రక్షించుకోలేము.
నువ్వే రక్షించాలి. ఈ తపోధనుల్ని కన్నబిడ్డల్లాగా, శిశువుల్లాగా అనగా గర్భభూతాః కాపాడాలి అన్నారు. ఇంకా చుట్టుపక్కల ఆశ్రమాల వారు కూడా వచ్చి ఇలాగే మాట్లాడారు. ముగ్గురికి అతిథి పూజలు జరిపారు. వారంతా సిద్ధతాపసులు, అగ్నిజ్వాలల్లాగా ఉన్నారు. న్యాయం తప్పని ప్రవృత్తి వారిది. రాముణ్ణి పరమాత్మగా అర్చించి సంతోషపరిచారు. అక్కడ ఆ రాత్రి గడిపి తెల్లవారుతూనే రాముడు బయలుదేరాడు. దండకారణ్య మధ్య భాగంలోకి, భీకరమైన కీకారణ్యంలోకి ప్రవేశించారు. ఎటు చూసినా క్రూర మృగాలు, ఘోర మృగాలు. ఇప్పుడు రెండు శ్లోకాలు గమనిద్దాం. రూపసంహననం లక్ష్మీం సౌకుమార్యం సువేషతాం దదృశుర్విస్మితాకార రామస్య వనవాసినః. వైదేహీం లక్ష్మణం రామం నేత్రైర్నిమిషైరివ ఆశ్చర్యభూతానాం దదృశుః సర్వే తే వనవాసినః. ఈ రెండు శ్లోకాలు వాల్మీకి రచనలో అద్భుతమైనవి. మునులు రాముణ్ణి దర్శిస్తున్నారు. ఎలాంటి రాముణ్ణి? పరమాత్మ రాముని వేషం వేసుకొని వచ్చినవాడుగా చూస్తున్నారు. పైగా అందరూ తపస్సిద్ధులు. తపస్సు చేసి చేసి ఆ తపఃఫలంగా నడయాడే రూపంగా కనబడ్డాడు రాముడు మునులకు. వనములో నివసించేవారు అయిన మునులు రాముని రూపమును, శరీర సౌష్ఠవమును, శోభను, సౌకుమార్యమును, మంచి వేషమును చూసి ఆశ్చర్యభరితులైనారు. వనములో ఉన్న మునులందరూ ఆశ్చర్యమును కలిగించే రూపసౌందర్యాదుల గల ఆ సీతను, లక్ష్మణుణ్ణి, రాముణ్ణి కూడా రెప్పలు వాల్చకుండా చూస్తూ నిలబడిపోయారు. జగత్తుని మోహింపజేసిడి దివ్యమంగళ విగ్రహమును దర్శించుట వలన కలిగెడు ఆనందమునకు విచ్ఛేదమవుతుందేమో అన్న భయము చేత రెప్పపాటు లేని నేత్రములతో ఈ రూపమే వేద ఉపనిషత్ ప్రతిపాద్యతమైన రూపంగా శ్రీవైకుంఠము నుండి ఇక్కడకు వేంచేసిన, లేక మనమందరము శ్రీవైకుంఠానికి వెళ్ళామా? ఈ కన్నుల రెప్పలు మూతపడకుండా పరమాత్మను చూసినప్పుడు మాత్రమే ఇలా కలిగేది అని అనుకుంటూ ఆశ్చర్యపోతున్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.